యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన సుర్వి రవీందర్ గౌడ్ను అఖిల భారత గౌడ సంఘం telangana రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మరియు వనపర్తి జిల్లాకు చెందిన గట్టు మధుసూదన్ గౌడ్ను ఉమ్మడి mahabubnagar జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి మిద్దెల మల్లేశం గౌడ్, జాతీయ ఉపాధ్యక్షులు మదన్ మోహన్ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు బోయేపల్లి శ్రీలత గౌడ్ తదితరులు పాల్గొని నియామక పత్రాలు అందజేయడం జరిగింది. కూరెళ్ల వేములయ్య గౌడ్ మాట్లాడుతూ రాబోయే కాలంలో గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన గీత కార్మికులను మరియు యువతను విద్యావంతులుగా తీర్చిదిద్దే విధంగా ప్రోత్సహిస్తూ వారికి వెన్నంటే ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ అఖిల భారత గౌడ సంఘం నియమ నిబంధనలకు కట్టుబడి గౌడ సామాజిక వర్గంతో కలిసికట్టుగా ఉంటూ అభివృద్ధి పథంలో నడిపించే విధంగా ఉండాలని తెలియజేయడం జరిగింది.